ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ సర్కార్ ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలను అధికారంలోకి వచ్చాక అమలు చేసి చూపిస్తోంది. అధికారంలోకి వచ్చిన రెండు రోజులకే మహాలక్ష్మి స్కీమ్ లో భాగంగా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాన్ని కల్పించింది. ఇటీవలే మహిళా ప్రయాణికులు రెండు వందల కోట్ల ట్రిప్పులు పూర్తి చేసుకోగా ఇందుకు సంబంధించి ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్ల బస్సు ఛార్జీలను ఆర్టీసీకి ప్రభుత్వం చెల్లించింది. మహాలక్ష్మి స్కీమ్ లో భాగంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ బండను అందజేస్తుంది. రైతు భరోసా కింద రైతులకు ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సాయాన్ని అందిస్తుంది. ఇటీవల కేవలం తొమ్మిది అంటే తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు నేరుగా రైతుల ఖాతాల్లో వేసి రికార్డు సృష్టించింది ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలతో ఇరవై ఐదు లక్షల మంది రైతులకు రెండు లక్షల వరకు ఉన్న రుణాలను మొత్తం మాఫీ చేసింది. సన్నవడ్లు పండించిన రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తూ వస్తుంది. గృహజ్యోతి పథకం కింద గృహ వినియోగదారులకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ను అందజేస్తుంది. ఆరు గ్యారంటీల కిందనే ఇంటి జాగా ఉన్న అర్హులకు ఇందిరమ్మ ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు అందజేస్తుంది. జీహెచ్ఎంసీని మినహాయించి రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు జిల్లాల్లో మూడు లక్షల డెబ్బై ఒక్క వేల ఎనభై ఆరు ఇందిరమ్మ ఇళ్లను ప్రభుత్వం కేటాయించింది. ఇందులో రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల నూట ముప్పై నాలుగు ఇళ్లకు అనుమతులిచ్చింది. వీటిలో ఇంతవరకు లక్ష రెండు వందల అరవై నాలుగు ఇళ్లకు సంబంధించిన పనులు ప్రారంభమయ్యాయి. నిర్మాణ దశలను బట్టి వెంట వెంటనే బిల్లులను మంజూరు చేస్తూ వస్తుంది ప్రజాప్రభుత్వం. యువ వికాసం గ్యారంటీ కింద రాజీవ్ యువ వికాస స్కీమ్ ను తీసుకొచ్చింది ప్రజాప్రభుత్వం. యువత స్వయం ఉపాధి కోసం యాభై వేల నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు సబ్సిడీ కింద రుణం ఇచ్చేందుకు దరఖాస్తులు స్వీకరించింది. త్వరలోనే ఈ ఎంపిక ప్రక్రియను పూర్తి చేసి రుణాలు అందజేయనుంది. చేయూత గ్యారంటీ కింద రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ లో అర్హులైన ప్రతి ఒక్కరికి పది లక్షల రూపాయల కవరేజీ ఇస్తుంది. ఇలా ఆరు పథకాలను కాంగ్రెస్ సర్కారు విజయవంతంగా అమలు చేయడంతో ప్రజల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి.